సో మనకి హెయిర్ హెల్దీగా ఉండాలి అంటే ఒక మంచి బ్యూటీ టిప్ చెప్తా అన్నారు. సో చెప్పండి వనజ గారు, హెయిర్కి సంబంధించి హెయిర్ హెల్దీగా ఉండాలి అంటే ఏం చేయాలంటారు?
హెయిర్ హెల్తీగా ఉండాలంటే ఫస్ట్ నేను ఆల్వేస్ చెప్తాను,
ఫుడ్ <laughs> మంచి ఫుడ్ తీసుకోవాలి.
పుష్టిగా తినండి. సో ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కూడా చాలా అవసరం. ఎందుకంటే మనకి ఇప్పుడు స్ట్రైట్నర్స్, మాయిశ్చరైజర్స్ ఇవన్నీ, హెయిర్ సీరమ్స్ ఇవన్నీ అంటూ ఉంటాం కదా. కానీ ఏంటంటే మనకి నార్మల్గా చూస్తే కూడా ఇన్ ఎవ్రీ దినచర్య ఆయుర్వేదాలో మనకి oil massages, skin body massages, hair massages ఇవన్నీ కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట.
ఉమ్.
ఇంటేక్తో పాటు మనం చేసుకునే నలుగు పెట్టుకోవడం దగ్గర నుంచి, తలకి నూనె పెట్టుకోవడం దగ్గర నుంచి, రకరకాల మాస్కులు పెట్టుకోవడం, ఇవన్నీ ప్రాసెస్ ప్రొసీజరే. కానీ కెమికల్ మాస్కుల కంటే కూడా లో ఇవి చాలా, అంటే పేర్లు మనం చెప్పకూడదు కెమికల్ పేర్లు, బట్ మనకు మార్కెట్లో ఎన్నో దొరుకుతూ ఉంటాయి.
ఉమ్, ఉమ్. అవును.
కానీ ఒక్క మీరు మో మోస్ట్లీ ఇంట్లోనే ఎన్నో ఉన్నాయి అసలు హెయిర్ మాస్క్స్. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేసుకోదగ్గ హెయిర్ మాస్క్లు కానీ, హెయిర్ జెల్స్, హెయిర్ వాటర్స్ కానీ ఎన్నో ఉన్నాయి. అందులో నేను అలోవెరాది ఒకటి చూపిస్తాను.
ఓకే.
aloe vera మన ఇంట్లో పుష్కలంగా ఉన్నది.
అవును.
So one of my best choices అనమాట. ఒకటి రెండు ఉన్నాయి నా బెస్ట్, నేను రెగ్యులర్గా హెయిర్కి యూస్ చేసే టూ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి. అందులో నేను ఒకటి మాత్రం ఇప్పుడు చూపిస్తాను. దానివల్ల ఏంటంటే హెయిర్ బాగా గ్రోత్ ఒకటి, హెయిర్ మాయిశ్చరైజర్ ఒకటి, మీ హెయిర్ మేనేజబుల్గా ఉండడానికి ఒకటి బాగా పనిచేస్తుంది. aloe vera తోటి నేను ఒక మాస్క్ చూపిస్తాను మీకు.
సో చూసే ప్రయత్నం చేద్దాం, మనం కూడా పాటిద్దాం. అంటే చూడగానే సరిపోదు ఏ విషయమైనా, మనం ముందు ప్రాక్టికల్గా తెలుసుకుంటేనే, దాన్ని ప్రాక్టికల్గా మనం యూస్ చేస్తేనే దాని యూజెస్ ఏంటి అనేది మనకు తెలుస్తుంది. aloe vera కి సంబంధించి తను చేసే మాస్క్ ఏ విధంగా ఉంటుంది హెయిర్కి సంబంధించి ఇప్పుడు చూద్దాం.
షూర్. సో ఇప్పుడు మనము aloe vera hair mask, aloe vera hair mask అంటే నార్మల్గా మనం రెగ్యులర్గా aloe vera పెట్టేస్తూ ఉంటాం, ఇంట్లో అందరికీ పెరుగుతూ ఉంటుంది. సో aloe vera ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపట్టడం ఎట్లా, అది మంచి అలోవెరానా కాదా అన్నది ఒక చిన్న ఇది ఏంటంటే, అందరి ఇళ్లలో aloe vera పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మన ఉన్న మన ఇంట్లో ఉన్న aloe vera చెట్టు ఏదైతే ఉంటుందో కొంచెం పసుపు పచ్చగా మారుతూ ఉంటే అది ఒరిజినల్ aloe vera ట్రీ అనమాట. కొన్ని అలోవెరాస్ ఇట్లా మచ్చలు మచ్చలు వచ్చినట్టు అట్లా ఉంటాయి. సో అవి అవాయిడ్ చేయండి, వాటి వల్ల కొంచెం ఇన్ఫెక్షన్స్, స్కిన్ ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు aloe vera ఎప్పుడు యూజ్ చేస్తారంటే అది కొంచెం ఎల్లోగా మారుతున్నప్పుడు, మన లైట్ ఎల్లోయిష్గా అవుతున్నప్పుడు ఆ ఆకుని కట్ చేసేయండి. అది తీసిన తర్వాత కూడా దాని క్లీనింగ్ ప్రొసీజర్ ఉంటుంది అనమాట. అది తీసిన తర్వాత మీరు అట్లీస్ట్ ఒక పది నిమిషాలు దాన్ని వాటర్లో వేసేయండి. aloe vera ఎటువైపు అయితే కట్ చేశారో, ఇప్పుడు ఇది aloe vera ఉంది కదా, నేను ఇక్కడి నుంచి కట్ చేస్తాను కదా, ఇది ఇలాగే మీరు నీళ్ళల్లో పెట్టేసేయండి. పెట్టిన ఒక పది నిమిషాలకి దాంట్లోంచి ఒక ఎల్లో కలర్ జ్యూస్ లాంటిది వచ్చేస్తుంది. అది వెళ్ళిపోనివ్వాలి. అది ముఖానికి పెట్టుకున్న, హెయిర్కి పెట్టుకున్న కొంచెం ఇరిటేషన్ వస్తుంది అనమాట. అది క్లీనింగ్ ప్రాసెస్ aloe vera. దాని తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు మనం aloe vera gel ఎట్లా, హెయిర్ మాస్క్ ఎట్లా ప్రిపేర్ చేయాలో, చూపిస్తాను. ఇది నేను aloe vera తోటి చేసిన ఫ్రెష్ aloe vera పల్ప్ అనమాట. మొత్తం అంటే లోపల గుజ్జు కాదు, మొత్తంగా నేను aloe vera ని యాజ్ it is grind చేసేసాను. సో దీన్ని మనం ఇందులో తీసుకుందాం. ఓకే, ఈ కొబ్బరి చిప్ప వేస్ట్ చేయకూడదని నేను <laughs> ఇది తీసుకున్నాను. సో దీంట్లో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పెరుగు ఇది, ఓకే, ఈ పెరుగు కూడా ఇందులో వేసేద్దాం. పెరుగు తర్వాత ఇవి కొబ్బరి పాలు, యాక్చువల్గా ఈ కొబ్బరి పాలు కూడా మీరు ఇందులో వేసేసేయండి. దీని తర్వాత ఇందులో వేయాల్సిన ఇంకొకటి ఇది rose water. Okay, rose water కూడా ఇందులో వేయండి. ఇందులో కొన్ని డ్రాప్స్ ఆఫ్ ఆల్మండ్ ఆయిల్, ఇది బాదం ఆయిల్. ఇది just very simple hair mask అనమాట. చాలా చాలా ఎఫెక్టివ్. మీ ఇంట్లో ఎస్పెషల్లీ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఫ్రీక్వెంట్గా తలలో ఇచ్చింగ్ కానీ డాండ్రఫ్, మనకు చుండ్రు అలా వస్తూ ఉంటుంది. అట్లా వచ్చిన పిల్లలకి మాత్రం ఇది మంచి చాలా బాగా పనిచేస్తుంది. టీనేజర్స్కి ఎస్పెషల్లీ వాళ్ళకి హెయిర్ లాస్ లేకపోతే చుండ్రు పట్టడము ఇవి, ప్లస్ మనకి పెద్దవాళ్ళకి ఏంటంటే జుట్టు డ్రైనెస్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. పూజలు అవి ఇవి చేసి రెగ్యులర్గా హెయిర్ వాష్ చేసుకునే వాళ్ళకి ఇది one of the beautiful hair mask. ఇలా పెట్టేసి ఈ మాస్క్ని మీరు హెయిర్కి పెట్టుకోండి. ఎంతెంత క్వాంటిటీస్ అంటే మీరు చూసుకోండి. aloe vera gel ఎక్కువగా ఉండాలి. aloe vera ఎంతైతే తీసుకుంటున్నామో అన్ దానికి ఈక్వల్గా పెరుగు తీసుకోండి. అందులో సగము కొబ్బరి పాలు తీసుకోండి. కొబ్బరి పాలు ఎంత చిక్కగా ఉంటే అంత బాగుంటుంది అనమాట. అంటే ఆల్మోస్ట్ మనం కొబ్బరి నూనెకి బదులు కొబ్బరి పాలు, ఫ్రెష్ కొబ్బరి పాలు, బయట కొన్నది కాదు. దాంతోపాటు కొంచెం నేను విటమిన్ ఈ కోసం అనేసి బాదం ఆయిల్ వేసాను. రోజ్ వాటర్ ఏంటంటే రోజ్ వాటర్ మన స్కిన్ని క్లీన్ చేయడానికి, మన అంటే స్కాల్ప్ క్లీన్ చేయడానికి బాగా పనిచేస్తుంది. ప్లస్ కొంచెం ఫ్రాగ్రెన్స్ కూడా, వాసన కూడా బాగుంటుంది అది వేస్తే. సో మనకి ఈ మాస్క్ యూస్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత ఏంటంటే చక్కగా ఒక్కొక్క ఇలా మనం దువ్వెనతోటి నీట్గా ఒక్కొక్క చిన్న చిన్న పార్టిషన్స్ తీసుకుంటూ ఇది చక్కగా స్కాల్ప్కి అప్లై చేసి ఫుల్ హెయిర్కి అప్లై చేసినా నో ప్రాబ్లం. ఇది చేసి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక మైల్డ్ షాంపూ మీరు ఏదైతే యూస్ చేస్తారో దాంతో హెయిర్ వాష్ చేసేసుకుంటే దీని తర్వాత మీ జుట్టు యాక్చువల్గా ఏంటంటే మీ అంతకుముందు ఉన్న జుట్టు కంటే ఈ జెల్, ఈ మాస్క్ పెట్టుకున్న తర్వాత మీ హెయిర్కి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీ జుట్టు హెల్తీగా బౌన్సీగా కనపడడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో ఇది ఒకసారి ట్రై చేయండి. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్ అండి, ఎవరైనా వాడచ్చు. అన్లెస్ మీలో ఎవరికైనా ఇందులో నేను వాడిన ఇంగ్రీడియంట్స్ ఏదైనా పడక పడదు అంటే కనుక అవి అవాయిడ్ చేసేసేయండి అంతే. లేకపోతే వెరీ సేఫ్ టు యూస్, పిల్లలకు కూడా వాడచ్చు ఇది.